హాయ్ అండి, నేను ఇప్పుడు kunchanapalli తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా దగ్గర ఉన్నానండి. ఇప్పుడు ఈ పాయింట్ వచ్చేసి రోడ్డు పాయింట్, ఇది gundimeda పంచాయతీ కింద వస్తుంది. Sorry, Gundimeda municipality, Tadepalli municipality, Gundimeda గ్రామం. మీకు అక్కడ అపర్ణ అపార్ట్మెంట్స్ కనిపిస్తుంది చూడండి, జూమ్ చేస్తా, అదిగో అవి అపర్ణ అపార్ట్మెంట్స్. ఈ ఇది ఉంది చూడండి, దీని వెనకాతల ఐదు విల్లాస్ ప్రాజెక్ట్. ఇక్కడ అపార్ట్మెంట్స్ కనిపిస్తుంది చూడండి. మళ్ళీ అక్కడ పిల్లర్స్ వేసారు చూడండి, అదో ప్రాజెక్ట్. ఈ అరిచేను అడ్డు ఉంది కదండి, అటు వెళ్ళి చూపిస్తాను మీకు. అటు సైడు కేఎల్ఈ బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి, చుట్టూ అపార్ట్మెంట్లు విల్లా ప్రాజెక్టులు ఉన్నాయండి. మనకి ఇదిగోండి ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది పోరంబోకు డొంక. ఇది ఇక్కడి నుంచి మామూలుగా ఇక్కడి నుంచి ఇక్కడ చిన్నది, కానీ అక్కడ కాలువ పంట బోధ ఉంది. ఇక్కడి నుంచి రెండో ముక్క అండి. ఇటు నుంచి వెళ్తే ఇదిగోండి అరటి చేను కనిపిస్తుంది కదా, ఇది ఇది నిలబడింది, సగం కొట్టేసి సగం నుంచొని ఉంది. ఇది ఈ డొంక ఫేస్ నుంచి అయితే రెండో ముక్క, అదిగోండి దున్నేసి ఉంది, దున్నేసిన దానికి ఆనుకున్నది రెండో ముక్క ఈ డొంక నుంచి అయితే. ఈ డొంక నుంచి అయితే మూడో ముక్క, ఈ డొంక నుంచి మూడో ముక్క. షబ్బా మెట్ట పొలం అండి ఇది. మరి సరౌండింగ్ మొత్తం అంతా అపార్ట్మెంట్లు, విల్లాలు, వెంచర్లు ఉన్నాయి. కేఎల్యూ కాలేజ్ ఉంది, అన్నీ డెవలప్మెంట్కి తీసుకున్నాయి అండి. Prime area. మీకు డొంక కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. కానీ పొలం అయితే ఈ డొంక ఫేసింగ్ కాదు, అది మాత్రం చెప్తున్నా. ఈ డొంక ఫేసింగ్ అయితే కాదు పొలం. పొలాల్లో మెట్ట పొలాల్లో నడవాలంటేనే భయం వేస్తుంది, పాములు ఉంటాయి. ఇదిగోండి ఆ వేప చెట్టు ఉంది కదండి, ఆ చెట్టు దగ్గర ఉంది డొంక. పంట బోధు కూడా ఉంది పెద్దది. యాక్చువల్గా ఆ బోధు ఇప్పుడు వాడకంలో లేదు, అది మూసేస్తే మాత్రం అటు సైడ్ నలభై అడుగులు నలభై అడుగులు రోడ్డు వేసుకోవచ్చు. అది వాడకంలో లేదు, అక్కడికి వెళ్ళి అయిపోయింది చూడండి. ఆ మొక్కజొన్న దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయిపోయింది. అక్కడి నుంచి చూస్తే ఒకటి రెండో ముక్క ఇదే అరటి చేను. అటు నుంచి ఈ రోడ్డు మీద నుంచి మూడో ముక్క ఇది పసుపు తోట. పసుపు తోట ఆనుకొని పైన పక్కన చూడండి ఒకటి అరటి చేను దున్నేసి వదిలేశారు కింద పూర్తిగా నేల మట్టానికి. ఆ మూడోది అది అరటిది నిలబడింది. ఇక చూడండి అక్కడ సరైన పిల్లర్స్ కనిపిస్తున్నాయి, అది విల్లాస్ ప్రాజెక్టు. అది కాకుండా